ఇప్పుడు చూన్నా అన్నా ముందు తీసి.
ఫుల్ ట్యాంక్ చేసి ఇడితే ఫ్యాన్ వేసుకుంటే ఇంకా
స్వామి ఆశీస్సులతో సానపల్లి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతలో ఎడమవైపు పెద్ద గిత్త మన ఆలమూరు రుద్రవర ఆలమూరు వారికి సంబంధించినటువంటి గిత్తను దాదాపు 2 సంవత్సరాల క్రితం కొనుగోలు చేశారండి.
ఎం శివ హాయ్ అన్న.
గుడిపాటి నాగన్న గారు ఆలమూరు వారికి సంబంధించినటువంటి గిత్త మంచి పోటీ ఇస్తుంది గిత్త. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి కన్నా 3 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఎడమవైపు పెద్ద గిత్త ఆలమూరు వారికి సంబంధించిన గిత్త దాదాపు 2 సంవత్సరాలు ఉంటుంది ఈ గిత్తను కొనుగోలు చేసి.
లైవ్ క్లాక్ ఎలాగుందో చెప్పండి అన్న.
గుడిపాటి నాగన్న గారు ఆలమూరు వారు.
నెక్స్ట్ కాడి సన్మాన పులి చంద్రబాబు రెడ్డి కోర్టుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఆ తదుపరి 13వ జతవారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో పోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
చూడున్నా లైవ్.
కానీ కట్టాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సనపల్లి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్నా నీళ్లు ఆ పక్కనే పోసుకోవద్దా? మీరొక్కరే పక్క పెట్టారు. సతీష్ అన్న నీళ్లు ఆ పక్క పోసుకోండి అన్నా. రే మీ డబ్బాలు బకెట్లు తీసుకొని ఆ పక్క పోండి. ఈ పక్క పోయాకండి. ఆ పక్కనే ఒక పక్కనే చెప్పిన ఒకసారి డబ్బా పోసి ఆ పక్కన తీసుకోండి బకెట్లు. ఇక్కడ పెట్టద్దుగా. మంచి పోటీని ఇస్తాయి జత చివరి సెకండ్ వరకు. నీళ్లు స్టార్టింగ్ పక్కనే పోసుకోవాలి, ఇటు పక్క లేదు చూడ అవకాశం. మూడవ రౌండ్ 780 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి గారి జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోయాక బాబు అన్నా ఆ పక్క తీసుకోండి, బకడీలు బిందె తీసుకోపో, పోసుకోండి ఆ పక్క. కేక అవకాశం ఉంది మరి.
నెక్స్ట్ కాడి హెవీ కాంపిటీషన్ జత రెండు జతలు.
కత్తి మామూలుగా ఉండదు వద్దు. ఉన్నారు వెనకాల మంచి మంచి మహానుభావులు బయటికి వస్తారు. 13వ జత పోరెడ్డి కేశవరెడ్డి గారు.
లైక్ చేయండి అన్న. చూసేవారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
అబ్బో
ప్రతి ఒక్కరు చూసేవారు మన ఛానల్ని. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అన్నా ఆడ జనాలు ఎక్కువ వస్తున్నారు, బయట పంపించండి ఆ పిల్లల్ని బయటికి, అలా బయట పంపించు.
ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి అన్న.
ఎవరైనా సరే పిల్లల్ని ఎవరిని రానియద్దు.
ప్రతి ఒక్కరు చూసేవారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి గారి జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. సరేలే, మిస్ అవుతుంటాయి, నువ్వు నా పక్కకు. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లేలేనా నాదే తప్పితే అలా మంచి అడుగుతుంటే ఆయనతో మాట్లాడుతున్నా. ఓకేనా? రైట్.
ఉన్నా నో ఉన్నా ఆడొకరు ఆడొకరు ఉన్నారు. మంచి కాంపిటీషన్ ఇవి కానీ సేద్య పెద్దలు ఆడుకున్నా ఫస్ట్.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న వడ్డెమాను విశ్వనాథరెడ్డి గారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అయాన్ బుల్స్ ఛానల్ హాయ్ అన్న.
13వ జత వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా బయలుదేరి రావాలి. కాడిగట్టాలి కేశవరెడ్డి గారు. మంచి పోటీనిచ్చే జత.
చెప్పండి అన్న, లైవ్ క్లారిటీ ఎలాగుందన్న చెప్పండి, ఒకసారి కామెంట్ చేయండి అన్న ప్రతి ఒక్కరు. అలాగే లైక్ చేయండి ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు.
6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అయాన్ బుల్స్ ఛానల్ అన్న కామెంట్ చేయండి ఎలాగుందో లైవ్ క్లారిటీ.
మొదటి స్థానంలో కొనసాగుతున్న వడ్డమాని విశ్వనాథరెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి వారి జత కన్నా 22 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
లైవ్ క్లారిటీ ఎలాగుందో చెప్పండి అన్న. ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి అన్న. అన్వర్ అన్న దూదాకుల thank you అన్న.
సెకండ్ హాఫ్ ఉంది సినిమా. కాకపోతే 10 నిమిషాలు. నువ్వు పుట్టింది అంతఃపురంలో అయితే నేను పుట్టింది అనంతపురంలో.
అన్నా అన్నా నువ్వు
కెవ్వు కేక
ఆడొకరే ఆడొకరు ఉన్నారు.
మిత్రమా, శరణమ్మా శనగపిల్ల పైసు వంగు కండా ఉందని తెలియజేశాడు. కొత్త కొత్త ఉడుకుతుంది, పోయినప్పుడు మళ్ళా తినిపోవచ్చు, ఆలస్యం లేదు. 4 గంటలప్పుడు మళ్ళా ఉంది భోజనం.
చూసేవారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న మన ఛానల్.
ఆ తదుపరి జత బోరెడ్డి కేశవరెడ్డి గారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో
ఈ టైం నుండి అయితే పనికి వచ్చింది సెల్లు. నుండి పొద్దున్న నుండి వచ్చి ఇది ఫ్యాన్ మార్చాలి ఫస్ట్.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ముందుది 10 సెకండ్లకే కరెక్ట్ నీళ్లు దిగుతానే అట్నే ఆ ఫ్యాన్లో నుండి అది రిటర్న్ పంపినా మళ్ళీ ఇప్పుడు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న వడ్డమాని విశ్వనాథరెడ్డి గారు పులతల మాజీ చైర్మన్ తిప్పిరెడ్డిపల్లి వారి జత కన్నా 33 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. తిప్పిన తర్వాత నీళ్లు పోయొద్దు.
నెక్స్ట్ జత వచ్చేసి శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారండి.
కేక!
మీరు లైక్ చేయడం వల్ల షేర్ అవుతుంది కొద్దిగా ఛానల్, మన ఛానల్.
సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓగులపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్న తీసుకోనా, తీసుకో ఈయన.
కేక! బట్టలని గమనించి గట్టి పోటీ చేస్తున్నాయి.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న మన ఛానల్ని చూసేవారు. నెట్వర్క్ సతాయి
మామూలుగా లేదు. ఇంకా సినిమా మంచి సినిమా వస్తుంది ఇంకా ఎండకు. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ అండి.
ఉందన్న.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో ఆ పక్క జనాలు ఎక్కువైనా చూడండి తిప్పుకునే చిన్నబాబు రెడ్డి గారు కార్యనిర్వాహకులు వచ్చే జత కొద్దిగా అందరూ బాగా
చేయండి ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి అన్న.
నవీన వినోదన మీరు దయచేసి.
వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ అండి. ఎవ్వో కేక తొక్కినాడు ఎక్సిలేటర్, ఇంకా బారు వేసాడు పో. సమయం మీకు సతీష్ గారు 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
నెక్స్ట్ కాంపిటీషన్ లో ఏది కూడా మన మీదకే వస్తాయి. మనకు ఇంతవరకు సహకరించారు. ఇప్పుడు 2-3 జతలకు కొంచెం ఒక్కబట్టి కొంచెం సహకరించండి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న వడ్డీ ముందంజలోనే ఉన్నాయి. పోరాటం చేయాలి మరి. కేక. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి వచ్చి తిరిగి 74 అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగాలి. పడ్డదప్పితే శిరోవంట చూసుకో.
అన్నా
4 నిమిషాల సమయం. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. మట్టగా పట్టించాడప్ప. అబ్బో, పులి గ్యాప్ లోనే తొక్కి మారేస్తున్నాయి వద్దు. దూరాన్ని 16 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నీళ్ళు కొంచెం లైట్ గా పడండి.
తిరిగినాక
కొంచెం
తిరిగినాక భయ్యా చెప్పిన
ఏమిది
పోరాటం చేయాలా?
ఇలా ఇలా
సమయం 3 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి రావాలి, తిరగాలి.
లైట్ ఉండండి.
74 అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే తిప్పిరెడ్డిపల్లి వారి అకౌంట్ లోనే 125 బైక్ తీసు.
20 మంది చూస్తున్నారు అన్న. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి అన్న మన ఛానల్ని.
కొంచెం దయచేసి లైన్ పక్కన ఉండండి.
మీరు లైక్ చేయడం వలన షేర్ అవుతుంది అన్న ప్రతి ఒక్కరికి వీడియో.
ఆ బిందె బిజినెస్ వాళ్ళు కొంచెం సహకరించాలా?
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
ఇంకా 2-3 జతలు ఉన్నాయి.
లైక్ చేయండి అన్న ప్రతి ఒక్కరు. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ కొద్దిగా షేర్ అవుతుందన్న.
కొంచెం కోఆపరేషన్ చేయండి సార్. కొంచెం 2-3 జతలు ఉన్నాయి అంతే. కాంపిటీషన్ జతలు ఉన్నాయి కాబట్టి కొంచెం సైలెంట్గా ఉండాలి.
ఆహా.
హలో తోటపల్లి చంద్ర సర్పంచ్
రావాలి గౌరవనీయులు చోటపల్లి చంద్ర సర్పంచ్ లోపలికి రావాలి.
బో చోటపల్లి చంద్ర వచ్చినాడా?
మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి సర్పంచ్ గారు, సీనియర్ ఒంగోలు జట్టు పశుపోషకులు, వారికి స్వాగతం సుస్వాగతం అండి. సమయం 7 2 నిమిషాలు ఉన్నది మీకు. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి వారికి స్వాగతం సుస్వాగతం.
నో ఉన్నా
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని కొనసాగుతారు. దూరం ఉన్నారు మీరు. ఒక అంగుళము.
చౌటపల్లె చంద్రబాబు నాయుడికి స్వాగతం సుస్వాగతం.
మార్తల చంద్రబాబు రెడ్డి గారు అబ్బో తొక్కినాడు ఎక్సలెంట్. సమయం 30
లైన్ లైన్ సైడ్ ఉండాలా?
ఈడికే పోయి అంత గుర్తంగా ఉండదు లేబా. వీళ్ళంతా ఆడ సచిన్ గారు ఎప్పుడు టచ్ కొట్టి అకౌంట్ ఎన్నిసార్లు కాలే.
పైకి వెళ్ళి కమిటీ ప్రకారమే ఈ నిబంధనలు ఏదైనా కూడా అమల్లో ఉంటుంది.
ఎప్పుడు దానే అంటారు చూడ, దానికోసమే అంటారు.
కోర్టు పక్కనే ఉండాలి. దయచేసి అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాము.
బాబా ఏం కొట్టారా బా.
12వ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మండల కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 3519 అడుగులు, అనగా 14 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 19 అడుగుల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
నెక్స్ట్ గారికి సన్మానం చేయడానికి పులి చంద్రబాబు రెడ్డి గారు.
సేద్యవెద్దులు.